కార్యేషు దాసి కరుణేషు మంత్రి, భోజేషు మాత సైనేషు రంభ. భార్యని ఇలా పోలుస్తూ ఉంటారు. అన్ని రకాలుగా ఒక దాసిగా అతన్ని నమ్ముకొని వచ్చి ఇంట్లోనే ఉంటూ ఇంటి పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ, వీలైతే ఆర్థికంగా చితకబడిన ఫ్యామిలీ అయితే వెళ్ళి జాబ్ చేస్తూ అన్నిటిని మేనేజ్ చేస్తూ, ఆకలేసినప్పుడు అమ్మలా మారి భర్తకు తిండి పెడుతూ పిల్లల్ని చూసుకుంటూ పడక గదిలో సుఖాన్ని అందిస్తూ, ఇన్ని రకాలుగా ఆడది భార్య భర్తని నమ్ముకొని తన ఇంటికి రావడం జరుగుతుంది. ఇక అతనే జీవితం అని నమ్మి జీవితకాలం అతనితోనే కలిసి ఉండాలని ఎన్నో ఆశలతో వస్తుంది. 13 ఏళ్ల వైవాహిక జీవితం ఏదైతే ఉందో అది ఈరోజు దుర్భరంగా మారిందనే చెప్పొచ్చు. దానికి కారణం కూడా లేకపోలేదు. గురుమూర్తి అనే వ్యక్తి ఒకప్పుడు ఎక్స్ ఆర్మీ ఆఫీసర్. ఇక్కడికి వచ్చిన కొత్తలో అంటే మీర్పేటలోని ఇక్కడ మనకు కనిపిస్తుంది వెనకాల ఉన్న బిల్డింగ్ లోనే సెకండ్ ఫ్లోర్ లో వారు నివసించేవారు. దీన్ని meerpet అని అంటారు, అలాగే jillelaguda అని కూడా అంటారు. ఈ సెకండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో ద్వారకామాయి నిలయములో ఆ కుటుంబం అనేది నివసిస్తూ ఉండేది. గురుమూర్తితో పాటు వారి భార్య వెంకటమాధవి, ఇద్దరు పిల్లలు కూడా చూడ్డానికి చాలా చక్కగా చూడముచ్చటగా, అంటే చిన్న పిల్లలు, ఇంకా పాప వచ్చి ఒక 10th class బాబు ఒక 5 years బాబు, పాప ఒక 10 years పాప అన్నట్టుగా తెలిసింది. ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాల్సిన ఈ తరుణంలో గురుమూర్తి పక్కదారి పట్టాడు. వేరే మహిళతో అఫైర్ పెట్టుకున్నందుకు ఇంట్లో కొన్ని అనుమానాలు వ్యక్తమయ్యాయి. గొడవలు కూడా అవ్వడంతో ఇరువురు మాట మాట పెరిగి ఆ తర్వాత ఆయన వేసుకున్న స్కెచ్ చూస్తే కూడా అందరూ షాక్ అవ్వాల్సిందే. అసలు ఆల్రెడీ చంపేసి భార్యని 72 ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో ఉడికించి 7-8 గంటల పాటు అలా ఉడికించిన తర్వాత మళ్ళీ ఆ ముక్కల మీద ఓ పొగలాగా చేసుకొని వాటిని ఎండబెట్టి పక్కనే ఉన్న చెరువులో వేయడము, ఇదంతా చూస్తే ఆల్రెడీ ఆయన ఎన్నో రోజులుగా ప్లాన్ చేసుకొని చేస్తున్నటువంటి ఈ ప్రక్రియ అనేది మాత్రం అర్థమవుతుందనే చెప్పొచ్చు. ఒక ఎక్స్ ఆఫీసర్ అయ్యుండి, that army officer అయ్యుండి ఇలాంటి ఒక చర్యకు దిగబడినందుకు ఇక్కడున్న స్థానికులు కూడా చాలా భయపడుతున్నారనే చెప్పొచ్చు. అలాంటి ఒక మనిషి పరిధిలో అంటే ఆ పరిస్థితుల్లో మనం ఇక్కడ ఉన్నామా, ఆ సంఘటన జరిగిన స్థలంలోనే మనం ఉన్నామా అని వాళ్ళు కూడా ఒక ఇంతగా ఆశ్చర్యకు గురవుతున్నారు. అండ్ ఇలాంటి పరిస్థితుల్లో ఆయనకు ఎటువంటి శిక్ష విధించాలి అని ఇక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పడం ఏంటంటే డైరెక్ట్ ఉరి శిక్ష మాత్రమే విధించాలి అని చెప్పి చెప్తున్నారు. అంటే ఇల్లీగల్ అఫైర్స్ ఎంత దూరానికి దారి తీస్తున్నాయి అన్నది ఇది ఒక ఎగ్జాంపుల్ అనే చెప్పొచ్చు. గతంలో కూడా ఇటువంటివి చాలా జరిగాయి. కానీ ఇంత దారుణంగా భార్యని ఇన్ని ముక్కలుగా కట్ చేసి ఉడికించి చంపడం అనేది అసలు చాలా ఈ ప్రక్రియను చూస్తుంటే ఒళ్ళు దరదరించిపోతుంది. అసలు ప్రతి ఒక్కరికి కూడా భయభ్రాంతులకు గురవుతున్నారనే చెప్పొచ్చు. ఇంకా పిల్లల విషయానికి వస్తే సంక్రాంతి పండగలకు అని చెప్పేసి వాళ్ళ అమ్మమ్మ వారింటికి వెళ్ళి వచ్చిన తర్వాత చూస్తే ఇల్లు మొత్తం కూడా వాసనతో నిండిపోయింది. అమ్మ ఎక్కడా అని అడిగినప్పుడు కూడా ఆ తండ్రి మౌనమే వహించాడు, కానీ నిజమైతే బయట పెట్టలేదని చెప్పి తెలుస్తుంది. ఇదంతా 16న అంటే జనవరి 16న జరిగిన ఈ ఉదంతం ఏదైతే ఉందో ఒక 2 రోజుల తర్వాతనే బయటకు వచ్చింది. అండ్ పోలీసులు కూడా దీనిపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటున్నారు. అలాగే ఆయనను అరెస్ట్ చేశారు. కానీ చాలా పకడ్బందీగా ప్లాన్ చేసినట్లే అఫ్ కోర్స్ ఒకప్పుడు ఎక్స్ ఆఫీసర్ కాబట్టి, ఆర్మీ ఆఫీసర్ కాబట్టి ఇక్కడ ఓనర్స్ ని కూడా మనం మాట్లాడించే ప్రయత్నం చేశాం. మేము ఒక్క ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ అన్న ఆ ఒక్క పదానికే రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళకి ఇల్లు ఇవ్వడం జరిగింది. 5 ఏళ్ల క్రితం నుంచి వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు. చూడ్డానికి కూడా చాలా సాఫ్ట్ గా ఉంటారు. అసలు ఈ బిల్డింగ్ లో ఉన్న వేరే రెంటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా అసలు చాలా సాఫ్ట్ పర్సన్ గా కనిపించారు. ఏ రోజు ఒక్క కంప్లైంట్ కూడా లేని ఆ ఫ్యామిలీలో ఇటువంటి ఒక సంఘటన జరిగింది అంటే మేమే షాక్ అయ్యాము అని చెప్పేసి ఇక్కడ ఓనర్స్ కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అనుమానాలు లేకపోతే ఒక ఇల్లీగల్ అఫైర్ అన్నది భార్యాభర్తల బంధమే కాదు, పిల్లల్ని కూడా నాశనం చేస్తుంది. చిన్న చిన్న పిల్లలు, ఇంకా ఊహ తెలియని పిల్లలు, జీవితం అంటే ఏంటో తెలియని పిల్లల్ని అనాథలుగా మారుస్తుంది అని చెప్పడానికి ఇది ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అనే చెప్పొచ్చు. పోలీసులు ఆల్రెడీ తనని అరెస్ట్ చేశారు. అంటే ఆల్రెడీ అంటే ఒక పశ్చాత్తాపం కూడా లేదా మనుషులు అని చెప్పొచ్చు. చంపేసిన తర్వాత అవును నేను చంపానని ఒప్పుకున్న మనిషికి మరి ఆధారాలు ఏవి, ఆధారాలు ఉంటే నన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేసుకోండి, ఏ శిక్షకైనా నేను రెడీ అన్నట్టుగా మాట్లాడుతున్నట్టు తెలుస్తుంది. అండ్ మాటి మాటికి మాటలు కూడా మారుస్తున్నారు. అండ్ ఏదైతే తన భార్య శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసి పొడి చేసి దాన్ని ఎండబెట్టి చెరువులో వేశారో దానికి సంబంధించిన క్లూస్ ఏమన్నా కనిపిస్తాయేమో అని చెప్పి పోలీసులు అక్కడికి వెళ్ళి వెతకడం కూడా జరిగింది. బట్ ఎటువంటి క్లూస్ దొరకలేదు అని చెప్పి చెప్తున్నారు. బట్ మనం ఇందాక విజువల్స్ లో చూసాం, కిచెన్ రూమ్ లో ఆ కుకింగ్ కానివ్వండి, అంటే ఆ కుక్కర్ కానివ్వండి, లేకపోతే పక్కన ఉన్న డస్ట్బిన్ లో వాష్రూమ్ లో హెయిర్ కానివ్వండి, ఇవన్నీ టిష్యూ పేపర్స్ ఇవన్నీ కూడా కొన్ని లభించాయి అని చెప్పి అక్కడ అధికారులు చెప్పడం జరిగింది, పోలీసు అధికారులు. అయితే పిల్లల DNA test and ఆ అమ్మాయి హెయిర్, వెంకటమాధవి హెయిర్ ఏదైతే కనిపించిందో వాటి రెండింటిని టెస్ట్ చేసిన తర్వాత అసలు నిజాలు కూడా బయటికి రానున్నాయి. ఇంత క్రూరంగా భార్యను చంపేసిన భర్తకు ఎటువంటి శిక్ష విధించాలో మీరు కూడా ఆలోచించుకొని కమెంట్ సెషన్స్ లో తెలియజేయండి. ఇక్కడ ఉన్న ఒక స్థానికులు కూడా మనతో పాటు ఉన్నారండి, వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ నేను 15 సంవత్సరాల నుంచి ఉన్నాను.
ఓకే, అంటే వీళ్ళు 5 years బ్యాకే వచ్చినట్టు తెలిసింది. ఈ మీరు 10 years 15 years గా ఉన్నారు కాబట్టి ఎప్పుడైనా చూసారా అసలు వాళ్ళని?
ఇక్కడనే. చూసిన కింద పిల్లలు ఆడుకుంటారు, వస్తారు, పోతుంటారు. అంతవరకే మనకు తెలుసు. కానీ వాళ్ళతోటి ఎప్పుడు నేను మాట్లాడలే, చేయలేదు.
ఓకే, అంటే మీరు అబ్జర్వ్ చేసినంత వరకు ఈయన గురుమూర్తి కానివ్వండి, వెంకట మాధవి గారండి, ఎలా ఉంటారు అసలు?
ఏమో అట్లా రోడ్డు మీద వచ్చేటప్పుడు బయట కనిపిస్తారు. అంతే తప్ప నాకు వాళ్ళ గురించి ఏం తెలవదు.
అంటే లైక్ సాఫ్ట్ పర్సన్స్ లానే కనిపించేవారు చూడడానికి?
సాఫ్ట్‌గానే ఉంటారు గానీ, ఇంతగానం ఉంటారని మాకు ఐడియా లేదండి.
ఓకే, అంటే మీకు తెలిసినప్పుడు ఎలా అనిపించింది అన్న? అంటే ఇంటి దగ్గరలోనే ఇలాంటి ఒక సంఘటన జరిగింది అన్నప్పుడు జనాలకి
ఇట్లా నేను మస్తు వచ్చిపోయినా గానీ, ఇట్లా జరుగుతదని నేను అనుకోలే. ఎప్పుడు ఈ గల్లీలో 2, 3 సార్లు వస్తాం, పోతాం గానీ, ఇట్లా జరుగుతదని నాకు
అంటే తెలిసిన తర్వాత మీరు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ అసలు ఎట్లా?
తెలిసిందంటే ఇప్పుడు ఇయాలనే నాకు తెలిసింది.
అవునా? ఓకే.
ఇయాల తెలిసింది. ఇక్కడ బ్రదర్ ఉంటారు. నేను ఇక్కడ కింద ఉంటా. ఇక్కడనే ఉంటా గానీ ఇయాలనే నాకు తెలిసింది.
ఓకే, అంటే ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష పడితే బాగుంటుందని మీరు
అంటే ఊరు శిక్ష చేయాలా, ఎమ్మనే ఏసేసేయాలి అంతే.
గురుమూర్తి వెంకటమాధవి దంపతుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ కనిపిస్తున్నటువంటి భాష్యం స్కూల్లోనే చదువుతున్నారు. ఇంటికి చాలా దగ్గరగా ఉన్న స్కూల్ అని కూడా చెప్పొచ్చు. పిల్లలు చాలా చురుగ్గా ఉంటారని, చదువుల్లో కూడా ముందంజలో ఉంటారని చెప్పేసి ఇక్కడ టీచర్స్ అండ్ తోటి స్టూడెంట్స్ కూడా చెప్పడం జరిగింది. కాకపోతే వీరెవరూ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి సాహసించడం లేదు. ఎందుకంటే ఆల్రెడీ స్ట్రిక్ట్ గా రూల్స్ కూడా ఎలా పోలీస్ వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరు కూడా మాట్లాడద్దు, మేము ప్రాథమికంగా అన్ని కూడా తెలుసుకొని మేమే బయట పెడతాం వివరాలని, మీరు ఎవరు కూడా మాట్లాడితే తర్వాత మీకే ప్రాబ్లం అవుతుంది అని హెచ్చరించినట్లుగా తెలుస్తుంది. అందుకని ఇంటి దగ్గర లైక్ స్థానికులు కానివ్వండి, లేకపోతే స్కూల్ దగ్గర టీచర్స్ కానివ్వండి, ప్రిన్సిపల్ కానివ్వండి, స్టూడెంట్స్ కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి అంటే మీడియా ముందుకు వచ్చి మాట్లాడించడానికి ప్రయత్నించడం లేదనే చెప్పాలి. అయితే ఎందుకంటే ఈ వాతావరణం, ఇలాంటి ఒక వాతావరణంలో మనం ఇన్ని రోజులు ఉన్నామా అని తలుచుకుంటే ఒక భయం అయితే అందరికీ ఉంటుంది. ఇది ఎక్కడికి దారి తీస్తుందో అని ఒక భయం కారణంగా కూడా వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పుడు ఎస్పోటీ అధికారుల చేతిలో ఉన్నారు కాబట్టి గురుమూర్తికి మరి ఎటువంటి శిక్ష పడుతుంది, వాళ్ళు అడిగిన ప్రశ్నకి గురుమూర్తి ఎటువంటి సమాధానం ఇచ్చాడు, ఏ క్లూస్ లేకుండా చాలా జాగ్రత్తగా పడి 10 సార్లు ఇంటిని వాష్ చేసుకొని ఎక్కడ అసలు ఏ మరకలు కూడా కనిపించకుండా చూడాలని అంత పగడ్బందీగా స్కెచ్ చేసుకొని అన్ని ముక్కలుగా కట్ చేసి పొడి చేసి ఇన్ని రకాలుగా భార్య బాడీని చెప్పడానికి కూడా అసలు మాటలు చాడడం లేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత క్రూరంగా ఇంత కిరాతకంగా చంపిన భర్తకి ఎటువంటి శిక్ష అయితే పడాలో అని చెప్పేసి మీరందరూ కోరుకుంటున్నారో కూడా చెప్పండి. మరి ఎస్పోటీ అధికారులు ఏమంటున్నారో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. గురుమూర్తి వెంకట మాధవి దంపతుల వార్త ఏదైతే ఉందో అది గత కొద్ది రోజులుగా హల్చల్ చేస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. అయితే meerpet లో చోటు చేసుకున్న ఈ సంఘటన ఏదైతే ఉందో సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారు గురుమూర్తిని ఇక్కడ తీసుకొచ్చి విచారణ చేపడుతున్నారు అన్న ఇన్ఫర్మేషన్ మనకుంది. ఆల్రెడీ మనం సరూర్ నగర్ ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ ఇన్ఫర్మేషన్ కోసం గ్యాదర్ చేయడానికి ప్రయత్నిస్తే పోలీసుల అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ కి అతన్ని తరలించడం జరిగింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మరి ఇక్కడ ఉన్నారా అక్కడ ఉన్నారా అన్నది వాస్తవానికి తెలియపోయినప్పటికీ అధికారులు మాత్రం సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లోనే ఆయన విచారణ చేపడుతున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మనం కూడా ఇక్కడికి వచ్చి మనం అసలు విషయాలు తెలియజేయడానికి ప్రయత్నిస్తున్నాం. అయితే పోలీసులు విచారణలో గురుమూర్తి చెప్పింది ఏంటంటే, సంక్రాంతికి వస్తున్న మూవీ రిలీజ్ అయిన తర్వాత ఆ మూవీ చూడడానికి ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. మూవీ చూసి వచ్చేటప్పుడు పిల్లల్ని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వదిలేసి వీళ్ళ ఇంటికి రావడం జరిగింది. ఇంటికి వచ్చిన కాసేపట్లోనే ఘర్షణ అన్నది మొదలైంది భార్యాభర్తల మధ్య. సో ఇంటి లాక్ కీ ఏదైతే ఉందో అది తీసుకొని విసిరేయడం, ఆ తర్వాత ఆ గొడవలో ఉద్రిక్తత పెరగడం ద్వారా మెడలో ఉన్న తాళిని కూడా తీసి తన ముఖం పైన పడేయడంతో ఆయన కాస్త కోపం ఎక్కువ అయిపోయి ఇలా చేస్తావా అన్న ఆ కోణంలో గొంతును పట్టుకుని అలా నిమ్మడం వల్ల తను ఊపిరి ఆడక చనిపోయింది అని చెప్పి తెలిసింది. అయితే ముందు స్పృహ కోల్పోయి పడిపోయిందేమో అనుకున్న గురుమూర్తి తర్వాత కొద్ది క్షణాలకి ఆలోచించి చూస్తే తను మరణించింది అన్న వాస్తవం గ్రహించి ఆ తర్వాత బాడీ దొరకకుండా చేస్తే, ఏ ఆనవాలు లేకుండా చేస్తే తనకు ఎటువంటి శిక్ష పడదు అని చెప్పి పక్కాగా ప్లాన్ వేసుకొని కొన్ని యూట్యూబ్స్ లో చూసినట్టు తెలుస్తుంది. అంటే మర్డర్ చేసిన తర్వాత అవి ఆనవాలు దొరకకుండా చేయాలంటే ఏం చేయాలి అన్న ఆ సీన్స్ అన్ని కూడా యూట్యూబ్ లో సర్చ్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ దీనికి ముందు ఎప్పటి నుంచో భార్యను హత్య చేయాలని మనసులో ఎక్కడో ప్లాన్ ఉందేమో తెలియదు, కానీ మొదట కుక్కను కూడా చంపినట్టు తెలుస్తుంది. ఆ కుక్క పైన కూడా ప్రయోగం చేసిన తర్వాత కొద్ది రోజులకి భార్యను పక్క ప్లాన్ తో చంపడమే జరిగింది. అయితే కోపాద్రిక్తుడై ఈ ఆవేశంలో చేశాను అన్న మాట మాత్రం వెనక్కి తీసుకోవాల్సిందిగానే పోలీసులు చెప్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ కుక్క పైన ప్రయోగం చేసిన తర్వాత భార్యను చంపేసి భార్య చనిపోయిన తర్వాత అవి దొరకకూడదు ఆనవాలు అని చెప్పేసి ఇదంతా ట్రై చేశాడు కాబట్టి మేబీ మరి భార్యను చంపిన తర్వాత కుక్కను చంపి అవి చేశాడా, లేకపోతే ముందే కుక్కను చంపిన తర్వాత భార్య పైన ప్రయోగం చేశాడా, ఇవన్నీ అనేది ఇంకా విచారణలో తెలియాల్సి ఉంది. అయితే ఇది మాత్రమే కాకుండా భార్యను చంపిన తర్వాత భార్యకి చంపినటువంటి ఐటమ్స్ ఏవైతే యూజ్ చేశాడో, అంటే మటన్ కత్తి కానివ్వండి, హీటర్ కానివ్వండి, బకెట్ అంటే ఆ రక్తం మరకలు పోవడానికి బకెట్ యూజ్ చేసిన విధానం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆల్రెడీ అధికారులు సీజ్ చేశారు. వాటి నుంచి ఏమైనా క్లూస్ దొరుకుతాయేమో అన్న ఒక ఆలోచనలో కూడా వీరు ఉన్నారని చెప్పి తెలుస్తుంది. ఇక గురుమూర్తి వెంకటమాధవి దంపతులకు బాబు పాప ఉన్నారన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. 10 ఏళ్ల కూతురు, 5 ఏళ్ల బాబు ఉన్నారు. వీళ్ళిద్దరి విషయంలో కూడా మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, అంటే పిల్లలకి అమ్మ లేని లోటు ఎవరు తీరుస్తారు అన్న విధంగా కూడా చాలా మంది ఆలోచించడం జరుగుతుంది. ఆల్రెడీ ఎక్స్ ఆర్మీ ఆఫీసర్ అయినటువంటి గురుమూర్తి తర్వాత ఆర్డీఓ ఆఫీస్ లో సెక్యూరిటీ ఆఫీసర్ గా పనిచేస్తున్నట్టు తెలిసింది. ఒక జవాను ఇంత క్రూరంగా ఆలోచించగలడని ప్రతి ఒక్కరిలో కూడా ఇటువంటి ఒక సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. అండ్ ఆల్రెడీ ఇంకా సీన్ క్రియేట్ చేస్తున్నట్లయితే ఎప్పుడు ఇంటికి వచ్చాడు, ఏ టైంకి వచ్చాడు, లాక్ ఎప్పుడు తీశారు, లోపలికి ఎప్పుడు వెళ్ళారు, అదంతా కూడా ఒక సీన్ క్రియేటివ్ అంటే మళ్ళీ రిపీట్ విధంగా పోలీసులు కూడా ఆలోచిస్తున్నారని చెప్పి తెలిసింది. ఇదంతా అంటే ఇప్పటి వరకు ఎన్నో హత్యలు ఇటువంటివి జరిగాయి. లైక్ ఇల్లీగల్ అఫైర్స్ పెట్టుకునే వాళ్ళ భార్య కానీ భర్త కానీ భార్య ముందు బయటపడకూడదు, ఆర్ ఎల్స్ భర్త ముందు ఇటువంటివి బయట పెట్టకూడదు అని పార్ట్నర్ ని హత్య చేసిన సంఘటనలు చాలా ఉన్నప్పటికీ ఇది మాత్రం అసలు ఎవరు మర్చిపోలేని విధంగా ఓవరాల్ ఇండియా వైడ్ గా జరిగినట్టు, అంటే ఇండియాలో ఎక్కడ ఇటువంటివి జరగలేదు అని చెప్పేసి ఇది తెలిసిన వాళ్ళందరూ కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి పోలీసులు విచారణలో ఇంకాస్త తొందరగా తెలియాల్సింది ఏముందంటే ఇది పక్కాగా ప్లాన్ చేసుకొని కొద్ది రోజుల క్రితమే హత్యకు స్కెచ్ వేశాడా, లేదంటే నార్మల్ గా ఆ పరిస్థితిలో గొడవ జరిగింది కాబట్టి అప్పటికప్పుడే తను చాలా అంటే గొంతు పట్టుకొని ఇవ్వడం వల్ల తను ఊపిరాడక చనిపోయిన తర్వాత ఆనవాళ్ళు దొరకకూడదని ఇవన్నీ చేశాడా అన్నది కూడా తెలియాల్సి ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ వెంకట్ గౌడ్తో Keerthana, Politikos, reporting from Hyderabad Saroornagar police station.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.